Hi friends, welcome back to Lalitha family vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అయితే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ పండుగ ఎలా జరుపుకున్నారు? నేనైతే చాలా చాలా బాగా జరుపుకున్నాను. మాకైతే ఈ వినాయక చవితి ఫెస్టివల్ చాలా చాలా స్పెషల్ అండి. ఎందుకంటే మేము ఫస్ట్ టైం వినాయకుడిని ఇంట్లోకి తీసుకురావడం జరిగింది. ఇక పండగ 1 వీక్ ముందు నుండే నేనైతే ఇల్లు క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. పండగ 2 డేస్ ముందే క్లీనింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం మా ఇంటికి గణపయ్య రాబోతున్నాడు కాబట్టి ఇంట్లో ఉండే మనుషులే కాదు, ఇల్లు కూడా శుభ్రంగా ఉండాలి అని చెప్పేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ నేను పండగ రోజు మార్నింగ్ లేచి ఇల్లంతా తుడిచేసుకొని ఇలా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఈ విధంగా అయితే ముగ్గును వేసుకున్నాను. నాకైతే ఇలా ముగ్గులు వేయడం అంటే చాలా చాలా ఇంట్రెస్ట్. నార్మల్ డేస్లోనే చాలా బాగా వేసుకుంటాను. ఇంకా ఈరోజు వినాయక చవితి కాబట్టి ఇక స్పెషల్గా ఉండాలి అని వినాయకుడు రూపం వచ్చేలా ఇలా ముగ్గులు వేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే కిచెన్లో కూడా స్టవ్ ఒకసారి తుడిచేసుకొని ఇలా ముగ్గులు వేశాను. తర్వాత ఇక తలస్నానం చేసి ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశాను. ప్రసాదాలు అయితే 5 రకాలు అనుకున్నాను. ఏమేమి చేశాను అనేది వీడియోలో లాస్ట్లో చూపిస్తాను. ఇక నెక్స్ట్ అయితే బ్యాక్ డెకరేషన్ చేయడానికి అయితే టైం ఉండదు అని చెప్పేసి ఒకదానికి ఎంత ఇబ్బంది అవుతుందని నేనైతే ఒక మంచి బ్యాక్ డ్రాప్ బుక్ చేశాను. అదే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. ఈ బ్యాక్ డ్రాప్ టైంకి వస్తుందో లేదో అని చాలా భయపడ్డాను, కానీ టైంకి వచ్చింది. మీకు ఈ బ్యాక్ డ్రాప్ లింక్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లింక్ పంపిస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇలా మధ్యలో వినాయకుడు వచ్చి ఇంకా సైడ్లకు అయితే ఫ్లవర్ డెకరేషన్ అయితే చాలా బాగా వచ్చింది. న్యాచురల్గా చేసినట్టుగానే అనిపిస్తుంది. చాలా బాగుంది బ్యాక్ డ్రాప్ అయితే. ఇక మా పిల్లలు మా కోడలు అందరూ కలిసి ఇంకా ఇది వాళ్ళకైతే సెట్ చేశారు. సెట్ చేసాకైతే చాలా బాగా అనిపించింది. గ్రాండ్ లుక్ అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇంకా దాని ముందు అయితే ఒక టేబుల్ వేసి దానిపైన ఒక పట్టు వస్త్రం వేసి ఇలా లైటింగ్స్తో ఈ విధంగా అయితే డెకరేషన్ చేశాము. ఎంత బాగుందో చూడండి. ఇంకా ఫైనల్గా అయితే మా పిల్లలు వెయిట్ చేసే టైం అయితే వచ్చేసింది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు చూడండి.
హాయ్ హాయ్ గణేష అడిగేస్తా గణేష.
చూసారా, మేమైతే ఈ గణేష్ని ముందు రోజు తెచ్చి పెట్టుకున్నాము. ఇక గణేష్ని కూర్చోబెట్టడానికి అయితే ఒక తెల్లటి వస్త్రం వేసి దానిపై బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి గణేష్ని అయితే కూర్చోబెట్టాము ఫ్రెండ్స్. నేను ముందుగానే పూజకు కావాల్సిన అన్ని ఐటమ్స్ ప్రసాదాలతో పాటు అన్నీ ముందే సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మళ్ళీ పూజ మధ్యలో లేవాల్సి వస్తుందని చెప్పేసి అన్నీ అయితే ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత గణపతికి 2 దీపం కుందులు అయితే అటు ఇటు పెట్టుకున్నాను. ఇంకా దీపాలు అయితే వెలిగించలేదు, దీపాలు పూజలో భాగంగా వెలిగించాల్సి ఉంటుందని. ఇంకా గణపతికి గంధం పెట్టి బొట్టు పెట్టుకుంటున్నాను.
ఇంకా నెక్స్ట్ అయితే పత్తి వస్త్రము, దండ, గొడుగు ఇవన్నీ అయితే చక్కగా అలంకరించుకున్నాను. నేనైతే ముందుగానే కలశం కూడా పెట్టుకున్నాను. కొంచెం కొత్తగా ట్రై చేశాను. కావాలంటే నేను ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ చేశాను, చూసేయండి. ఇంకా నెక్స్ట్ అయితే ఒక ప్లేట్లో బియ్యం వేసి అందులో తమలపాకు పెట్టి దానిపైన పసుపు గణపతిని పెట్టుకున్నాను. అలాగే నెక్స్ట్ గణపతికి, పసుపు గణపతికి తాంబూలం ఇవ్వడానికి తమలపాకులు, ఒక్కలు ఇవైతే సెట్ చేసుకున్నాను.
सुप्रजा राम।
తర్వాత ఎంతో పూజకైతే ఎంతో ముఖ్యమైన పత్రాలు, ఈ పత్రాలు అయితే అన్ని రకాలు కలిపి 100 రూపాయలకైతే ఇచ్చారు. ఇంకా పత్రాలు, పండ్లు, పూలు, తమలపాకులు, నూతన వస్త్రం, వక్కలు, ఒత్తులు, అగరబత్తీలు, దీపం నూనె, అగ్గిపెట్టె, పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం,
उत्तिष्ठोत्तिष्ठ गोविन्द उत्तिष्ठ।
కొబ్బరికాయలు, పంచామృతము, ప్రసాదాలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను ముందుగానే. ఇక పూజ అయితే స్టార్ట్ చేసాము, చూసేయండి.
కుంకుమను బొట్టు పెట్టుకుంటే కనుక కుంకుమను బొట్టు పెట్టుకోండి. స్టిక్కర్లు ఉన్నా కూడా సరే కుంకుమను ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవడం శ్రేష్టము. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మొట్టమొదట దీపారాధన చేయాలి. అయితే ఇందాక నేను చెప్పినట్టుగా కైవత్తి తీసుకుని పట్టుకోండి బాబు. కైవత్తి ముందర వెలిగించండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. దీపం వెలిగించండి. ఓం దీప్యస్వజాత వేదోపఘ్నిరుతిం మమ పశుగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ సాధ్యం త్రివర్తి సంయుక్తం మణిరాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ సమర్పయామి.
వేసి డోర్ తెరవకు.
అభయమివ్వు బుజ్జి గణేశ.
త్రాహిమాం నరకాత్ ప్రియస్య నమోస్తుతే. దీపారాధన చేసిన తర్వాత కాస్త దీపానికి గంధము రాసి కుంకాన్ని బొట్టు పెట్టండి. కొంచెం నీళ్ళు వేసుకున్న గంధంలో కాస్త వేసుకుని కాస్త గంధము ఆ దీపారాధనకి ఆ కుందికి గంధము రాసి కాస్త కుంకుమ బొట్టు పెట్టండి.
వేసి లైట్. వద్దు.
దీపాధిష్టాన దేవతాయే నమో నమః. అలంకరణం కృత్వా గంధం సమర్పయామి, హరిద్రం సమర్పయామి. కుంకుమ బొట్టు పెట్టాక రెండు అక్షతలు కూడా వేసి ఒక పుష్పం కూడా కుంది దగ్గర పెట్టండి. దీపాధిష్టాన దేవతాయే నమో నమః. అక్షతాం సమర్పయామి, పుష్పం సమర్పయామి, పుష్పాంజలిం సమర్పయామి.
జై జై గణేశ, జై కొడత గణేశ.
ఈసారి చక్కగా ఆచమనం చేయండి. అంటే 3 సార్లు నీళ్ళు చేతిలో పోసుకుని తాగండి. దంపతులుగా చేసుకునే వారైతే కనుక ముందుగా మగవారు ఆచమనం చేసి మీ ఆడవారికి ఆచమనం చేయించండి. లేదా ఒంటరిగా చేసుకునే వారైతే కనుక ఎవరికి వాళ్ళే నీళ్లు చేతిలో పోసుకుని తాగండి. శ్రీ మహాగణాధిపతయ నమః. ఆచమ్య ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః. ఈసారి మీ ఆడవారికి పోయండి. ఆచమాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదన వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం పుష్పాన్ని పసుపు వినాయకుడు వేసి నమస్కారం చేయండి. ఓం యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషాం శ్రీమనుష్యామో శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈసారి కొంచెం కొంచెం అక్షతలు గణపతి మీద పూజ చేస్తున్నాండి. అయితే ఇక్కడ ఈ చూపుడు వేలు కానీ చిటికెన వేలు కానీ పనిచేయాలి. గోముఖంలో ఇలా మూడు వేలు పట్టుకుని వీటితో కొంచెం కొంచెం అక్షతలు గణపతి పూజ చేస్తూ ఉండండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
పలుజాతుల భిన్నత్వం కనిపిస్తున్నా.
ఓం అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభవారి ఎడమ పక్కకు వేసేయండి. ఒంటరిగా చేసుకున్నారు కనుక ఎవరికి వారిని ఎడమ పక్కకి ఇలా వేసుకోండి. ప్రాణానాయమ్య ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారక ఏతే శాప విరోధే ఇలా ముక్కు పట్టుకోండి. ఓం అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామితి సంప్రోక్యం ఋషిభిః పరికల్పితం వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభేశ్వర ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన. ఇక్కడ ఏం చేస్తారంటే <clears throat> మేమైతే ఈ రోజు చేస్తున్నటువంటి పూజ ఏ రోజైతే చేస్తున్నామో ఆ యొక్క తిథివార నక్షత్రాలు చెప్తున్నాం. మీరు ఏ రోజైతే పూజ చేసుకుంటారో ఆ యొక్క తిథివార పాదయోః పాద్యం సమర్పయామి. ఈసారి ఏం చేస్తారంటే ఉద్ధరణతో నీళ్లు గణపతికి చూపించి అలా మళ్ళీ వదిలిపెట్టండి. అంటే గణపతి పాదాలు కడుగుతున్నట్టే. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభ మధోక్షజాయ నమః. తేషాం పరాభవః येషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం
<laughs>
బ్రహ్మకర్మ ప్రాణాయామితి సంప్రోక్యం ఋషిభిః పరమేశ్వర ప్రీత్య కలియుగే ప్రథమ చేస్తారంటే <clears throat> మేమైతే ఈ రోజు చేస్తున్నటువంటి పూజ భజతో శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య. ఇక్కడ ఏంటంటే మీ యొక్క గోత్రాలు, మీ పేర్లు, మీ ఇంట్లో కుటుంబ సభ్యుల యొక్క పేర్లు, అందరి పేర్లు కూడా చెప్పుకోవచ్చు. మీకు ఏదైనా ఫ్యాక్టరీలు, కంపెనీలు, ఇండస్ట్రీలు, షాప్స్ ఉంటే వాటి పేర్లు కూడా చెప్పుకోవచ్చు. ఇలా మీరు కూడా మనసులో చెప్పుకోండి. గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య గోత్రః నామధేయః ధర్మపత్ని సమేతః అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధన ధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపద్ ప్రాప్త్యర్థం గో మహిష్యాది అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం అస్మిన్ దివసే శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పూజా సమయే కరిష్యే. ఈసారి అక్షతలు తీసుకుని నీళ్ళు పోసుకుని అక్కడ వదిలిపెట్టండి. మరో అక్షతలు తీసుకుని అలా నీళ్ళు పోయి మళ్ళీ వదిలిపెట్టండి. వంట చేసుకుని
హై గణేశ అడిగేస్తా గణేశ అభయ.
ఆచమనం చేసినప్పుడు పాపాలు పక్కన పెట్టేశారు. మీరు కూడా పక్కన పెట్టేసి ఇంకొక చెంబు ఉంది కదా, చెంబుతో నీళ్ళు ఆ చెంబు పెట్టుకుని దానికి మూడు చోట్ల గంధము రాసి కుంకాన్ని బొట్టు పెట్టండి చక్కగా. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాః స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర అగ్వేదోధ యజుర్వేద సామవేదో హయథర్వణః అంగైః సహితాః సర్వే కలశ అంబుసమాశ్రితాః. కలశే గంధ, దాన్ని గంధంలో ముంచండి, అక్షతల్లో ముంచండి, ఆ చెంబులో వేసేయండి. కలశే గంధ పుష్ప అక్షతాన్ నిక్షిప్య.
పంచాలయ్యా, నీలో తెలివే పంచాలయ్యా.
నమః, ఓం పరమే నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం జ్యోతిషే నమః, ఓం భక్తరథాయ నమః, ఓం భావ్యాయ నమః, ఓం మంగళప్రదాయ నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం ఉపాత్మపరాక్రమాయ నమః, ఓం సత్యధర్మాయ నమః, ఓం సుఖప్రదాయ నమః, ఓం సదామృతాయ నమః, ఓం విధాతకాయ నమః, ఓం విశ్వదృశ్య నమః, ఓం విశ్వలక్ష్మయ నమః, శ్రీ విఘ్నేశ్వరాయ నమః, శ్రీ సిద్ధిబుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమో నమః. లేకపోతే ఇంట్లో అమ్మవారిని పూజ చేసుకుందాం అనుకున్నా లలితా సహస్రంతో కానీ, లేదా దేవి ఖడ్గమాలతోటి కానీ, లేకపోతే కనుక అనేక రకాలుగా ఒక పుష్పము.
లోకం నలుమూలలా లేదయ్యా కులాసా, దేశం పలువైపులా.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే ఏకదంతాయ విఘ్నవినాశ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. గణపతి వేసేయండి అలాగా. ఈసారి మళ్ళీ నక్షత్రం పడుతుంది. కుడి చేతి వైపుగా 3 సార్లు ప్రదక్షిణ చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహ
జై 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 గణేశ.
తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అలా పీట అదరకు వచ్చి వేసేయండి.
గణేశ జై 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 జై.
ఈసారి మళ్ళా పీట వెనకాలకి వెళ్ళి మోకాళ్ళ మీద ఒక నమస్కారం చేయండి. దృష్ట్యా మనసా వచసా తథా అభ్యంతరాత్ ప్రణామో శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. చక్కగా కూర్చోండి. ఈసారి క్రియాహీనం భక్తిహీనం గణాధిప సర్వ వాడికి నీలాపనం వచ్చిందన్నారు కదా, ఏ కారణం చేత వచ్చింది, ఇవన్నీ కూడా మాకు వివరంగా తెలియజేయవయ్యా అని శౌనకాది మహామునులందరూ కూడా సూతులు వారిని అడిగారు. ఇంకా బలం వచ్చేసింది బాలుడికి. ఏం చేత ఇప్పటిదాకా తప్పు చేస్తున్నాడు అనుకున్నాడు, కానీ అమ్మవారే చెప్పింది లోపల పంపించిందని. సరే, మొత్తం మీద ఎవరిని లోపలికి రావడం లేదు. పాపం పరమేశ్వరుడు ఒక గంట నిల్చున్నాడు, 2 గంటలు నిల్చున్నాడు. ఆయనకే కాస్త విసుగు వచ్చేసింది. ఒక బాబు చిన్నపిల్లల్లో ఉన్నాడు కానీ కొంచెం చాలా మొండి గంటలో ఉన్నాడు వీడు, ఇంక వీడితో మాటలతో పనిలేదని చెప్పి ఏం చేశారంటే, ఒరే ప్రమదగణాలు అందరినీ పిలిచి వీడిని జబ్బట్టుకు పక్కకు లాగేయండి రా అని చెప్పేసి చెప్పాడు. వాళ్ళు గణపతిని పక్కకు లాగడానికి ప్రయత్నం చేస్తూ
ఉండాలయ్యా చూపించయ్యా
సరే, ఇలా సాగితే కైలాసంలో శివుడు లేడు. నాకు అంటే చాలా ఇష్టం. అయితే గణపతి నేను మాత్రమే నీకు పూజ చేయాలి, ఎవరికి చెయ్యాలి, ఆత్మరక్ష.
జై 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 వినాయక.
ఓకే ఫ్రెండ్స్, నా పూజ అయితే ఇలా జరిగింది. చాలా ప్రశాంతంగా జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ ఎలా జరుపుకున్నారు వినాయకుని పూజ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay friends, bye.